ఈ కుంభకోణం గురించి చారిత్రకంగా ఉన్నటువంటి ఇంకొక చిన్న విషయం మనం తెలుసుకోవాలి. సృష్టి పరిణామ క్రమంలో అంతకు మునుపు జరిగినటువంటి ప్రళయంలో సృష్టి అంతా నాశనం అయ్యేటటువంటి స్థితికి వచ్చినప్పుడు ఆ ప్రళయానికి ముందు అప్పటి ఋషులు మహానుభావులు ఈ జీవరాశిని కాపాడటం కోసం శాంపుల్ పీస్గా ఒక్కొక్క జీవరాశిని ఒక కుండలో ఉంచి ఆ కుండలో ఉంచినటువంటి దాన్ని సముద్రంలో వదిలిపెడితే ప్రళయం వచ్చిన తర్వాత ఆ కుండ వచ్చి ఇక్కడ కుంభకోణంలో ఆగింది. ఈ కుంభకోణంలో ఆగిన తర్వాత మళ్ళీ సృష్టి ప్రారంభమైంది. ఆ సృష్టి ప్రారంభమైనటువంటి స్థితిలో ఆ కుండ దగ్గర నుంచి మనకి కుంభేశ్వరుడు ఆలయం మనకి ఇక్కడ ఉంది, ఇక్కడ ప్రారంభమైంది. ఆ కుంభేశ్వర ఆలయానికి మాస్టర్ సివివి కూడా వెళ్ళి అభిషేకం చేస్తూ ఉండేవారు. అది సృష్టి క్రమంలో అంత అద్భుతమైనటువంటి ఈ సెంటర్ ప్లేస్ అయినటువంటి కుంభకోణంలో సృష్టి క్రమంలో జరిగినటువంటి పొరపాట్లను సరి సరిచేయటం కోసం మాస్టర్ సివివి రూపంగా ఆరిజిన్ నెంబర్ టూగా ఇదే కుంభకోణానికి వారిని పుట్టించడం జరిగింది, ఇక్కడికి రావటం జరిగింది. తిరిగి వారి ద్వారానే ఈ సృష్టిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకుంటూ ఈ సృష్టికి ఒక స్థిరత్వము, ఈ సృష్టి పరిణామ క్రమంలో వచ్చినటువంటి మానవుడికి స్థిరత్వము ఇచ్చి ఈ సృష్టిని స్థిరంగా నిలపటానికి జరిగేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది.